ఏది పుణ్యం, ఏది పాపం? కాలం యొక్క కళ్లెం! కాలాదీనం జగత్! పుణ్యం అంటే ఏదో కాదు, చేయవలసిన పనులు చేయటం, చేయకూడని పనులు చేయకుండా ఉండటమే. పాపము అంటే ఏదో కాదు, చేయవలసిన పనులు చేయకుండా ఉండటం, చేయకూడని పనులు చేస్తూ ఉండడమే. చేయవలసిన పనులు చేయకపోతే కాలం సమయానుకూలంగా మెడలొంచి ఆ పనులు చేయిస్తుంది. చేయకూడని పనులు చేస్తుంటే సమయానుకూలంగా కాలం మెడలొంచి ఆ పనులు ఆపిస్తుంది. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అందరూ ఇంద్రియాల యొక్క చెడు చేష్టలు, మనస్సు యొక్క చెడు భావాలు, గుణాలను అరికట్టాలి, నిగ్రహించాలి. లేకపోతే వాటి యొక్క దుష్ప్రభావాల సంబంధ శిక్షల రూపంలో కాలం ఎలాగైనా వాటిని నిగ్రహిస్తుంది. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అందరూ సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస, యజ్ఞ, దాన, తపస్సు ఆచరించాలి. లేకపోతే కాలం అవి ఆచరించకపోవడం వల్ల వచ్చే పరిణామాల సంబంధ శిక్షల రూపంలో ఎలాగైనా వీటిని కాలం చేయించి తీరుతుంది. అందుకని కఠినతరమైన కాలం యొక్క శిక్షకు లోబడకుండా ఉండాలంటే చెయ్యకూడని అంటే నిషిద్ధ కర్మలు ఆపాలి. చేయవలసిన పనులు అంటే శాస్త్ర విదిత కర్మలు చేయాలి. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.